అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ప్రజా సమస్యల పరిష్కారానికే తెలుగుదేశం ప్రభుత్వం పెద్దపీట. కురవంక ప్రజల సన్మాన కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. 50 మంది యువకులని పెళ్లి చేసుకుని మోసం చేసిన నిత్య పెళ్లి కూతురు, మోసపోయిన డీఎస్పీ, ఇద్దరు పోలీస్ అధికారులు. చెట్లను నాటి పర్యావరణాన్ని కాపాడుదాం. ప్రతి ఆదివారం మున్సిపల్ పరిధిలో చెట్లు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన విద్యార్థులు, పుర ప్రముఖులు. మత సామరస్యానికి నిదర్శనం మహాభారత యజ్ఞం. 18 ఏళ్లుగా ప్రతి ఏటా టిప్పు సుల్తాన్ మైదానంలో నిర్వహిస్తున్న మహాభారత యజ్ఞం. భరత్ అనే నేను సందర్శించిన మదనపల్లి ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే, మదనపల్లి పట్టణం స్థానిక కురవంక సాయిబాబా కళ్యాణ మండపంలో మాజీ సర్పంచ్ మోహన, ఎంపీటీసీ బెల్లే హారతి ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు, కాలనీవాసులు హాజరయ్యారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఎమ్మెల్యేగా షాజహాన్ బాషా గెలుపొందడంలో కురవంక గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున నేడు జరిగిన సమావేశంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ, ఎలక్షన్లు అయిపోయి నెల అవుతుందని, సన్మానాల కంటే నాకు ప్రజా సమస్యలే ముఖ్యమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు మేము పనిచేస్తామని గుర్తు చేశారు. కాలనీలో నెలకొన్న సమస్యల పట్ల ప్రజలు నేరుగా తన దృష్టికి తేవచ్చని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మోహన్, ఎంపీటీసీ బెల్లి హారతి, వినోద్, ఆంజనేయ కుమార్, జనసేన నాయకులు రామాంజనేయులు, దారం అనిత, జేసీబీ వేణు, సర్పంచ్ ప్రభాకర్, మాడికైల శివాలయం మాజీ చైర్మన్ శశి, జేవి రమణ, గురు, జేసీబీ ఈశ్వర్ నాయుడు, శ్రీనివాసులు, సురేందర్ రెడ్డి, మంజునాథ్, మాజీ కౌన్సిలర్ కప్పల శ్రీరాములు, పులి మహాలక్ష్మి, జిఏ నాయుడు, రాధ, కురవంక తులసి, షంషేర్, పూలకుంట్ల హరి, బాబు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నాకు కలిసి సన్మాన కార్యక్రమం చేస్తారంటే నేను సన్మాన కార్యక్రమానికి రానయ్యా. సమస్యలు ఉన్న కార్యక్రమాలు ఉంటే పిలిచండి, సన్మాన కార్యక్రమాలకు నేను రాను.
సన్మాన కార్యక్రమాలు వచ్చిన గెలిచిన వారానికే సన్మానం, వారం తర్వాత ఇంకా సన్మానాలు లేవు. ఏమన్నా ఉంటే ప్రజా సమస్యల పైన పనిచేయాలా అని చెప్తే సరే అన్నా సమస్యల కార్యక్రమమే పెడతాము, కాకపోతే దానికి సమస్యలు వినడానికి వచ్చినట్టు ఉండకుండా సన్మానం పేరుతో సమస్యలు చెప్తామన్నా అన్నారు. సంతోషంగా స్వాగతిస్తూ ఈ కార్యక్రమం చేపట్టిన మా అన్న కురువంక నాయకులు మోహన్ అన్న గారు, మా తమ్ముడు వినోద్, అదేవిధంగా పెద్దలు రామాంజనన్న గారు, పెద్దలు కౌన్సిలర్ గాంధన్న గారు, అదేవిధంగా దారం అనిత గారు, అదే ఎక్స్ కౌన్సిలర్ రాజు.
మదనపల్లి రూరల్ మండలం సిటిఎం గ్రామ పంచాయతీ సొమ్మలగడ్డకు చెందిన ఎస్ ముషార్ వలీ భార్య షాహీరా సైకోగా ప్రవర్తిస్తూ వీధుల్లో వెళ్లే ప్రజలపై చెప్పు చూపిస్తూ తిట్టుతూ అసభ్యకరంగా దుర్భిషలాడుతూ ప్రవర్తిస్తోంది. ఈ సంఘటనపై బాధితులు తాలూకా పోలీస్ స్టేషన్ కు వచ్చి ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన సిఐ ఎన్ శేఖర్ క్షేత్రస్థాయిలో విచారించి న్యాయం చేస్తామన్నారు.
నేతాజీ కాలనీ సిటిఎం ఏమి గుడి ముందర వినాయక గుడి ముందర బజారు, రెండు బజార్లు ఉన్నాయి మనవి. ఆ బజారు కాడ ఆయన ముస్లిమ్స్, మేము ముస్లిమ్స్ ఏం కాబట్టి అందుకు అరసద్దమ్మా తిట్టద్దు ఇట్లా అని చెప్పినాను. పెద్ద ఆమెకు చెప్తూ కొడతా ఉంటే నువ్వేంటి చెప్పేది, నా మీద సపోర్ట్ రావాలిగా, నువ్వు వాళ్ళ మీద సపోర్ట్కి పోతావు తెలుగు వాళ్ళ మీదకి అని నా మీద రిపోర్ట్ వేసి పోలీసులు మా ఇంటికాడ పంపించింది, మేము వచ్చినామనేసి. అప్పుడు మా కొడుకు ఎస్ఐ తెలుసు, వైల్పాడు ఎస్ఐ చంద్ర వాళ్ళంతా వచ్చి సార్ ఫోన్ చేసి, సార్ దాని మెంటల్ సార్ అని వాళ్ళకు
ఇంట్లో ఉన్నా కూడా మా ఇంటికాటికే వస్తుంది సార్ అమ్మ గొడవకు.
ఊరికేనే
ఊరికేనే వస్తుంది, ఉంచుతుంది. వీధిలో కూర్చో ఉంటే కూడా ఏమేమో చెప్పేసి తిట్టేసి పోతూ ఉంటుంది.
మనీ.
ఎందువల్లమ్మా?
దేని ఊరికేనే మేము ఆ అమ్మ ఇంటికాడికి పోము, ఆయమ్మే మా ఇంటి కాడికి వచ్చి తిట్టిపోతుంది. చెప్పు ఎత్తుకునేది ఇద్దాం అంటే.
మదనపల్లి పట్టణం స్థానిక టిప్పు సుల్తాన్ మైదానంలో నిర్వహిస్తున్న మహాభారత యజ్ఞాన్ని ఆదివారం సాయంత్రం ఎమ్మెల్యే షాజహాన్ బాషా సందర్శించారు.
నిర్వాహకులు వెంకటేష్, శ్రీధర్ ఆహ్వానం మేరకు మహాభారతాన్ని తిలకించేందుకు వెళ్లిన షాజహాన్ బాషాకు భక్తులు, స్థానికులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ మహాభారత యజ్ఞం ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్న అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. వర్షం కోసం ప్రత్యేకంగా నిర్వహిస్తున్న మహాభారత యజ్ఞం నేడు వర్షం స్వాగతం పలికిందని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కమలామరి కృష్ణ, బెల్లే రెడ్డి ప్రసాద్, షంషీర్, ఆర్ఆర్ విధి బాబా, భక్తులు, నిర్గుటివారిపల్లి ప్రజలు పాల్గొన్నారు.
ఇంకా మా పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన స్వర్గస్థులు అయిపోయారు. ఆయన ఎప్పుడు నా దగ్గర ఒకటే అడిగేది, అబ్బా మా భారతం జరగాలప్పా, బాగా జరగాల, నువ్వు మాకు సహకరించాలప్పా అని. మహానుభావుడు. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున, ముఖ్యంగా నా ముందు కూర్చున్న మా అక్కలకు, చెల్లెళ్ళకు, తమ్ముళ్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం.
భారతం మీరు జరుపుకుంటారంటే నేను ఎప్పుడు ఏం ఆలోచిస్తానంటే నా ఇంట్లో పండగ జరిగినట్లు ఆలోచించేస్తాను. ఎందుకంటే ఇంతమంది కలిసి ఇంత బాధ్యతగా ఇంత మంచిగా భారతం తెల్లవారి మధ్యాహ్నము సాయంత్రం అంతా వింటూ భారతం ఎంతో ఆరాధనతో ఎంతో దైవభక్తితో మీరు ఇంత మంచిగా కూర్చొని పిల్లలతో కూర్చొని మీరు అది మట్టి పైన, మరి ఇక్కడంతా మట్టి ఉంది, లేదంటే షీట్లు వేసి ఉంటారు, అక్కడ కూర్చొని ఇంత ఆరాధన ఇంత దైవంతో మీరు ఇంత భక్తితో ఇక్కడ
చాలా సంతోషం. ఇంకా ముందు కూడా మనం భారతం పెట్టుకునే దానికి అన్న సహాయము సహకారము ఎల్లవేళలా ఉండాలి. మరి ఒక ముఖ్య గమనిక, ప్రజలకు ఎవరు ఎప్పుడైనా ఎక్కడైనా మనపై సమస్య ఉన్నదంటే అప్పుడు ఫోన్ చేసి ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, పోలీస్ స్టేషన్ అవుతూనేమి అన్ని కూడా సహాయం చేసిన మహోన్నతమైనటువంటి మన ఎమ్మెల్యే షాజహాన్ గారు. అన్న ఇట్లే కంటిన్యూగా ఎమ్మెల్యే కావాలని మా ప్రజలు సహాయం చేస్తున్నాడు, చేస్తారు కూడా నమ్ముకున్నాం. మేము ద్రౌపదమ్మ సాక్షిగా చెప్తున్నా, నేను నా కమిటీ
వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ 59వ పుట్టినరోజుని పురస్కరించుకొని వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు షేక్ మౌలాలి ఆధ్వర్యంలో శాంతి సదన్ వృద్ధుల ఆశ్రమంలో వృద్ధులకు బియ్యం పంపిణీ చేసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్న విహెచ్పిఎస్ నాయకులు.
ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఎస్పీ జాతీయ నాయకులు నరేంద్రబాబు మాదిగ మాట్లాడుతూ దశాబ్దాలుగా ప్రభుత్వాల, సమాజం, కుటుంబ సభ్యుల నిరాదరణ గురైన వికలాంగుల్లో ఐక్యతను పెంచి చైతన్యం తెచ్చి ఆత్మగౌరవం, హక్కుల ఉద్యమానికి పునాదులు వేసిన మంద కృష్ణ మాదిగ వికలాంగుల ఆత్మ బంధువుగా వికలాంగుల గుండెల్లో నిలిచిపోయారని కొనియాడారు. నడవలేక, కళ్ళు లేక, మాట్లాడలేని వికలాంగులు పిడికిలి బిగించి పోరాడే ఒక శక్తిగా మార్చి దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా నాడు 200 పెన్షన్ నేడు 6,000కి, కొంతమందికి 15,000 పొందే స్థాయికి వేలు పట్టి నడిపించిన మంద కృష్ణ మాదిగ వికలాంగుల పాలిట ప్రత్యక్ష దైవంగా మారాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ టౌన్ ఇన్ఛార్జ్ రాజా, ఉద్యోగ విభాగం నాయకులు Jagadish, VHPS Madhukumar, Padmanabham, CV Ramana, store Naidu, మహిళా నాయకురాలు ఈశ్వరి రెడ్డమ్మ, రాజంపేట అధ్యక్షులు సుబ్రహ్మణ్యం రెడ్డి, వెంకటరమణ నాయుడు, సునీల్, నాగరాజు, అన్వర్, రఘు, చంద్ర, రాజు, సుబ్బు తదితరులు పాల్గొన్నారు.
మరియు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవశ్రీ మందా కృష్ణమాదిగ గారి యొక్క 59వ జన్మదినాన్ని పురస్కరించుకొని వికలాంగుల హక్కుల పోరాట సమితి విహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు షేక్ మౌలాలి గారి ఆధ్వర్యంలో ఈరోజు మదనపల్లి టౌను శాంతి సదన్ వృద్ధుల ఆశ్రమం నందు ఈరోజు అక్కడ ఉన్నటువంటి పెద్దలకు బియ్యం పంపిణీ చేస్తూ మరి బర్త్డే కేక్ కట్ చేసి కృష్ణమాదిగ గారి పట్ల తమకున్న ప్రేమను, అభిమానాన్ని ఈరోజు మా ఆత్మీయ వికలాంగుల సోదరులు చాటుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు విహెచ్పిఎస్ నాయకత్వాలందరికీ పేరు పేరున అభినందనలు, ఉద్యమందనాలు తెలియజేసుకుంటున్నాం. వికలాంగుల పెన్షన్ ఒకప్పుడు 200 రూపాయలు ఉన్నప్పుడు 200 రూపాయలను నిత్యావసర ధరలకు తగ్గట్టుగా ఒక మనిషి నెల రోజుల పాటు జీవించడానికి కావాల్సినటువంటి కనీస వసతులు సమకూరే విధంగా పెన్షన్ పెరగాలని చెప్పి డిమాండ్ చేస్తూ మందకృష్ణ గారి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి విహెచ్పిఎస్ ఈరోజు దేశంలోనే వికలాంగులతో పాటు వృద్ధులు, వితంతువులకు.
अस्सलाम है काजिम है यहाँ अंदर है, चर्च है भैया लास्ट में। हाँ ही भैया, गाड़ी आया अभी देखो भैया। हाँ आया।
వాల్మీకి ప్రజాప్రతినిధులకు సన్మానం అభినందనలు తెలిపిన రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు. అట్టహాసంగా వాల్మీకి ప్రజాప్రతినిధుల సన్మాన కార్యక్రమం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు వాల్మీకి ఎంపీ, ఎమ్మెల్యే, శాసన మండలి, జడ్పీ చైర్మన్లకు సన్మాన కార్యక్రమం జయప్రదం. వాల్మీకి సంఘం అధ్యక్షుడు పులి శ్రీనివాసులు.
N95 1v1. Valmiki ఉద్యోగుల సంఘం అనంతపురం జిల్లా వారి ఆధ్వర్యంలో 2024 సార్వత్రిక ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లో గెలిచిన వాల్మీకి కమ్యూనిటీ నాయకులు అనంతపురం ఎంపీ శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారు, రాయదుర్గం ఎమ్మెల్యే శ్రీ కాలువ శ్రీనివాసుల గారు, గుంతకల్ ఎమ్మెల్యే శ్రీ గుమ్మనూరు జయరాం గారు, ఆదోని ఎమ్మెల్యే శ్రీ పార్థసారథి గారు, ఆలూరు ఎమ్మెల్యే శ్రీ విరూపాక్ష గారు, శాసన మండలి సభ్యులు బిటి నాయుడు గారు, మంగమ్మ గారు, మధుసూదన్ గారు, అనంతపురం జడ్పీ చైర్పర్సన్ బోయా గిరిజమ్మ గార్లకు వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు దుస్సాలువ పుష్పగుచ్చాలతో సన్మానించి రాష్ట్రంలోకి 50 లక్షల వాల్మీకుల హక్కు ఎస్టీ పునరుద్ధరణ చేసే వాల్మీకుల అభ్యున్నతికి కృషి చేయాలని, ఈ విషయంలో వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ ప్రజాప్రతినిధులకు అండగా ఉంటామని వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ సభ్యులు కొత్తగూడెం శంకర్, యువసేన అధ్యక్షులు అడ్వకేట్ హరి, కొరబలికోట అధ్యక్షులు యనమల నారాయణ, 34వ వార్డు అధ్యక్షుడు నరసింహులు, చింతయ్య గారికోట అధ్యక్షులు మురాన్న గారి వెంకటరమణ, రాప్తాడు నియోజకవర్గం అధ్యక్షుడు రాజశేఖర్, మద్రాస్ ఉద్యోగస్తుల అధ్యక్షుడు మేకల రమణ తదితరులు పాల్గొన్నారు.
అనంతపురం సంఘానికి మరి సన్మాన గ్రహీతులైనటువంటి పెద్దలందరికీ, ముందు ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరికీ పేరు పేరున వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముందు ఉన్నటువంటి సన్మాన గ్రహీతలైతేనేమి, ముందు ఉన్నటువంటి పెద్దలైతేనేమి, ఏ కార్యక్రమాలు రాష్ట్రంలో వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ కోసమైతేనేమి, మరి అభ్యున్నతికైతేనేమి, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతిక.
రెడ్డిస్ కాలనీ ఎక్స్టెన్షన్ చివర ఉన్న కాలనీ వాసుల దారి సమస్య పరిష్కారానికి ఎమ్మెల్యే చొరవ తీసుకున్నారు.
మదనపల్లి పట్టణంలోని స్థానిక రెడ్డిస్ కాలనీ ఎక్స్టెన్షన్ చివరిలో ఉన్న కాలనీ వాసులకు దారి ఇవ్వకుండా కొందరు ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఎమ్మెల్యే దృష్టికి కాలనీ వాసులు తీసుకొచ్చారు. ఆదివారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా సమస్య పరిష్కారానికై దారి సమస్య ఉన్న ప్రాంతాన్ని స్వయంగా పరిశీలించారు. రెవెన్యూ, మున్సిపల్ అధికారులు వెంటనే సమస్యను పరిష్కరించాలని అధికారులకు ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో Belireddy Prasad, MPTC Harathi, Shakir, Shamsheer, Surender Reddy, Tulasi Srinivasulu, ward member Nagaraju, JCB Madhu, Kona Bhaskar, dance Reddappa, పట్టణ ఉపాధ్యక్షుడు ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, కురవంక మాజీ సర్పంచ్ మోహన్, వినోద్ కుమార్, టీఎన్ఎన్ఎఫ్ ప్రభాకర్, పూలకుంట హరిబాబు, రాజేష్, నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈడ కురువంక సమస్యలపైన ఈ కార్యక్రమం కురువంక నాయకులు పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమం భాగంగా వచ్చినప్పుడు ఇక్కడ ఒక సమస్య, రోడ్ సమస్య కూడా ఉంది. ఇక్కడే పైన గుట్ట మీద నీళ్లు లేవు, కాలువలు లేవు, రోడ్లు లేవు. అందరూ ప్రజలందరూ వచ్చి రేపు తప్పకుండా మధ్యాహ్నం గ్రీవెన్స్ తర్వాత అధికారులకు ఇక్కడ పంపించడం జరుగుతుంది. ఎంపీడీఓ గారికి, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ఏఈకి, అదేవిధంగా రెవెన్యూ అధికారులకు ఈ సమస్య, రోడ్ సమస్య పరిష్కరించడానికి. దాని తర్వాత మంగళవారం తెల్లవారి నేనే విజిట్ చేస్తాను. విజిట్ చేసి తప్పకుండా ఈ సమస్య పరిష్కారం చేసే బాధ్యత కూడా నాదే అని చెప్పి మరొకసారి తెలియజేస్తాను.
చెట్లను నాటి పర్యావరణాన్ని కాపాడుదాం. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మదనపల్లిలో చెట్లను నాటి పర్యావరణాన్ని కాపాడుదామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా కోరారు. ఆదివారం స్థానిక జ్ఞానాంబిక కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ గురుప్రసాద్, ప్రిన్సిపల్ రమాదేవితో కలిసి ఎమ్మెల్యే మున్సిపల్ అధికారులు విద్యార్థులను చెట్లను నాటారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చెట్లను నాటడం వల్ల కాలుష్య నివారణ జరిగి అందరూ ఆరోగ్యకరమైన జీవితాన్ని కొనసాగించవచ్చు అన్నారు. చెట్లు లేకుంటే వాతావరణం కాలుష్యమై ఆరోగ్యం క్షీణిస్తుందన్నారు. భావితరాల కోసం ప్రతి విద్యార్థి చదువుకునే స్కూల్, కాలేజీ, ఇంటి దగ్గర విధిగా మొక్కలు నాటి చెట్లను పెంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల Gnanambika Guruprasad, principal Ramadevi, Belli Reddy Prasad, Mallikarjuna Naidu, dance Reddappa, builder Ramakrishna, RR street Baba, మాజీ councillor Radha, councillor Karimulla, Nadella Sivaprasad, Sahadev Naidu, store Kasim, Ghouse తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సండే ఏదైతే మనం చెట్లు నాటే కార్యక్రమం పెట్టామో దాని భాగంగా ఈరోజు జ్ఞానాంబిక కాలేజ్ నుంచి అందరూ కరస్పాండెంట్ గారు, మన ప్రిన్సిపల్ మేడం గారు, మన జ్ఞానాంబిక కాలేజ్ స్టూడెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేశారు. వీళ్ళందరికీ ధన్యవాదాలు. మొత్తం కార్యక్రమం వీళ్ళు కష్టపడి మున్సిపల్ స్టాఫ్తో కలిసి పనిచేశారు. చాలా ధన్యవాదాలు. ఈరోజు మన వాతావరణానికి మన చేతుల్లో మనం మలుచుకోవాలి. ఎలాగంటే ప్రతి మనిషి తన పేరుతో ఎక్కడైతే చదువుతున్నారో పిల్లలు వాళ్ళ చదివే స్థానంలో ఒక చెట్టు నాటాలి. వాళ్ళ ఊర్లో కానీ వాళ్ళ ఇంటి దగ్గర ఒక చెట్టు నాటాలి. ఆ చెట్టుకు కాపాడే బాధ్యత ఉన్న పిల్లలకి ఎవరైతే ఇప్పుడు డిగ్రీ చదువుతున్నారు, ఇంటర్ చదువుతున్నారు, 10th class చదువుతున్నారు, మనం ఎందుకంటే
మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా ఓటీటీ చిత్ర ట్రైలర్ ను విడుదల చేసిన చిత్ర యూనిట్ సభ్యులు. మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా చేతుల మీదుగా గమనిక web series cinema trailer launch చేశారు. ఈ కార్యక్రమంలో director Manikrishna, hero Avinash, heroine Niharika, karate Murali తదితరులు పాల్గొన్నారు.
యూత్ అంతా కలిసి చాలా మంది ముఖ్యంగా ఈ సినిమాలో పార్టిసిపేట్ చేస్తున్న వీళ్ళందరూ కలిసి గమనిక అనే ఒక వెబ్ సిరీస్ చేయడం జరిగింది. చాలా సంతోషకరం, చాలా బాగుంది. ట్రైలర్ చూశాను నేను. సెన్సార్ బోర్డు ఆమోదం కూడా దానికి దొరికింది. అందరూ మా మురళి ఉన్నారు, చాలా మంది యూత్ అంతా ఉన్నారు. చాలా సంతోషకరం. ఇంకా వీళ్ళు రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో తప్పకుండా వీళ్ళు ఫిల్మ్స్ రిలీజ్ చేసి అందరికీ దగ్గర తీసుకొని పనిచేయాలని చెప్పి.
మదనపల్లె సమీపంలో గల ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science విద్యార్థులు ప్రపంచ స్థాయిలో ఇంటర్న్షిప్ లో పాల్గొనడానికి తైవాన్ దేశానికి వెళ్లినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లోని కొత్త నైపుణ్యాలు మరియు టెక్నిక్లను నేర్చుకోవడానికి 10 మంది విద్యార్థుల బృందం 8 జులై నుంచి 15 ఆగస్టు 2024 వరకు రీసెర్చ్ ఇంటర్న్షిప్ కోసం తైవాన్లోని ఆసియా యూనివర్సిటీకి వెళ్లింది అని ఆయన అన్నారు. కళాశాల నందు బీటెక్ మూడవ సంవత్సరం చదువుతున్న Sai Mounish CST, Dadafir CST, Rishith CSE, Pranitha CSE, Sai Spoorthi CSE, Ameyasri computer science artificial intelligence, Dhanush Reddy computer science artificial intelligence, Ali Syed computer science data science, Indu Eshwar Shivani computer science data science మరియు పూజిత కంప్యూటర్ సైన్స్ డేటా సైన్స్లు ఉన్నారని ఆయన అన్నారు. అంతర్జాతీయ ఇంటర్న్షిప్ కు ఎంపిక అయిన విద్యార్థులను కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ ఎస్ విజయ్ భాస్కర్ చౌదరి మరియు executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj మరియు ఇంటర్నేషనల్ అంతర్జాతీయ ఇంటర్న్షిప్ కు ఎంపిక అయిన విద్యార్థులను కళాశాల correspondent doctor S Vijay Bhaskar Chowdary మరియు executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj మరియు international relation manager U Vijayalakshmi మరియు అధ్యాపకులు అభినందనలు తెలియజేశారు.
నగలు డబ్బులే లక్ష్యంగా మోసాలకు పాల్పడుతోందని విచారణలో వెల్లడైంది. తమిళనాడు తిరుపూర్కు చెందిన ఓ యువకుడికి 35 సంవత్సరాలు వచ్చినా పెళ్లి కాకపోవడంతో డేట్ the Tamil వే అనే వెబ్సైట్లో చూసి సంధ్యని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లైన 3 నెలల తర్వాత ఆమె ప్రవర్తనలో మార్పు వచ్చి పోలీసులను ఆశ్రయించగా అసలు విషయం బయటపడింది. సంధ్య వలలో డీఎస్పీ, ఇద్దరు పోలీస్ అధికారులు కూడా చిక్కుకున్నారు అని తెలిసింది. అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.